సాజిద్ గారు, నేను gsr TV నుంచి మాట్లాడుతున్నా.
అవునవును అవును రెడ్డి సార్, అవును రెడ్డి సార్ భయ్యా,
ఏంది మీ ఆడియో కాల్ ఒకటి వైరల్ అవుతా ఉంది, సిఐ ఉంది మీది.
వాస్తవం వాస్తవం భయ్యా,
మీరు లైవ్ లో ఉన్నారు.
అవును భయ్యా.
ఏం జరిగింది అసలు? ఎందుకు పైసలు ఇవ్వాల్సి వచ్చింది సిఐకి?
భయ్యా యాక్చువల్ నవంబర్ 28 ఆ రోజున ఎర్రంశెట్టి కృష్ణారావు గారు అని చెప్పి నన్ను కలవడం జరిగింది.
ఓకే.
ఏ అంశం పైన అంటే ఇక్కడ కోరపల్లి అనేటువంటి విలేజ్ లోపల ఎస్ఆర్కే అనే ఒక పాల డైరీ ఉంటుంది.
ఓకే.
ఆ డైరీ చైర్మన్ బండారు మారుతి గారు.
ఓకే.
అయితే ఈ ఎర్రంశెట్టి కృష్ణారావు అండ్ మధు అనేటువంటి ఇద్దరు వ్యక్తులు, ఆ మారుతి గారు కొంచెం వేరే సివిల్ ఇష్యూ లోపల స్ట్రగుల్ అయినప్పుడు వీరు ఆ డైరీని మెయింటైన్ చేసిండ్రు.
ఓకే.
వారి మధ్యన ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి అంశం ఉంది. అందులో ఈ మారుతి గారు కన్సల్ట్ సిఐ జమ్మికుంట గారికి ఫిర్యాదు చేసినారు.
ఈ రవి అనే సిఐ.
సిఐకి, వరంగంటి రవి గారికి, బండారు మారుతి డైరీ చైర్మన్, నా దగ్గర వీళ్ళు నేను లేనప్పుడు ఇట్లా అక్రమాలు అవకతవకలు చేసినారని ఇచ్చినారు.
ఓకే.
ఇస్తే మేము ఆ పూర్తి ఆధారాలతోని వీళ్ళు నా దగ్గరికి వచ్చినారు.
ఓకే.
వచ్చినప్పుడు నేను జర సోషల్గా యాక్టివ్గా ఉంటాను కాబట్టి నేను కన్సల్ట్ సిఐ గారిని అప్రోచ్ అయ్యానండి.
ఓకే.
అప్రోచ్ అయ్యి, సార్ యాక్చువల్ ఇష్యూ ఇది. అయితే అంతకు ముందే వీళ్ళు రెస్పెక్టెడ్ సిపి గారిని కరీంనగర్ వారిని కలిసిండ్రు. కలిసి అక్కడి నుండి లెటర్ తీసుకొచ్చిండ్రు. ఏమనంటే క్షేత్రస్థాయి లోపల దీన్ని ఇన్వెస్ట్ చేయమని చెప్పి ఆ సిపి గారి కార్యాలయ ఉత్తర్వు సారాంశం.
ఓకే.
ఓకే. తద్వారా నేను సిఐ గారికి నేనే వ్యక్తిగతంగా పోయి ఏది సిపి గారికి సంబంధించినటువంటి ఆ పేపర్లు ఇచ్చున్నాను. దాని తర్వాత ఏం జరిగింది అని అంటే, ఒకసారి పిలిపించు సబీర్, సరే మాట్లాడదామన్నారు. అన్న తర్వాత నేను పిలిపించాను కృష్ణారావు గారిని. ఆ రోజు వారి మిస్సెస్ ఉన్నారు, వారితో పాటు వాళ్ళ కో బ్రదర్ శ్రీనివాసరావు గారు అని ఉన్నారు. వీరు ఆంధ్ర సెటిలర్స్ అండి మన హైదరాబాద్లో.
ఓకే. ఓకే. ఓకే.
అన్నాక కూర్చుండి మాట్లాడిన తర్వాత సిఐ గారు నాతో ఏమన్నారంటే, ఆయనకు రాజకీయంగా చాలా పెద్ద అండదండలు ఉన్నాయి డైరీ చైర్మన్ గారికి, అందులో భాగంగా పైనుండి నాకు ప్రెషర్ ఉంది, ఫోర్స్ ఉంది, జస్టిస్ మీ వైపు ఉన్నా సరే నేను కేసు ఫైల్ చేయక తప్పట్లేదు సాబీర్, అర్థం చేసుకో అన్నారు. అంటే నేనన్నాను, sir is the civil matter, వారు కోర్టులో తేల్చుకుంటారు, దానికి మీరేమైనా వెసులుబాటు కల్పించండి అన్నాను.
అంటే ఇది ల్యాండ్ ఇష్యూవా వీళ్ళిద్దరికి?
వీళ్ళిద్దరికి డైరీ లోపల జరిగిన అవకతవకలు, ఆయనకు ఈయన బాండి ఉన్నాడు, ఈయన ఆయన కప్పున్నాడా, ఆయన ఈయన కప్పున్నాడా అనేది వాళ్ళ దగ్గర లెక్కలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
వాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటారు.
ఆ!
సరే ఏదైనా ఉంటే లీగల్గా ఆయన ఈయనకు నోటీస్ ఇచ్చుకుంటాడు, ఈయన ఆయన నోటీస్ ఇచ్చుకుంటాడు, లేకపోతే ఏదైనా మధ్యవర్తి ద్వారా మాట్లాడుకుంటారు.
ఇదా ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తుందా ఇది?
లావాదేవీలు మనకు లీగల్ నోటీసులు ఇష్యూ అయినాయండి అంతే.
ఓకే.
ఇప్పుడు కోర్టుకు వెళ్ళిపోయింది.
హ్మ్.
అయితే ఈ క్రమం లోపల నేను సార్ని ఏమంటానంటే వెసులుబాటు కాస్త కల్పించండి సార్ అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తాను.
హ్మ్. ఆ!
అంటే సాబీర్ అర్థం చేసుకో, నాకు కూడా పైనుండి బాగా ఫోర్స్ ఉంది, నేను కూడా పైన ఆన్సర్ చేసుకోవాలి నా అధికారులకి,
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఎట్లా వట్టే కాదు కదా అని అంటే నన్ను ఏం చేయమంటారు సార్ అన్నాను.
ఆ!
ఒక 3 lakhs rupees వారు ఒక 3 లక్షల రూపాయలు మనకు అడ్జస్ట్ చేయమని సాబీర్ ఏమన్నా ఉంటే
ఈ రవి సిఐ గారే ఫస్ట్ అడిగిండా మిమ్మల్ని?
నన్నే అడిగినారు. ఈయనది చెప్పే క్రమం లోపల సరే మంచిది, మీ పైన ఒత్తిడి ఉంది అంటున్నారు కదా, సివిల్ మ్యాటర్ అయినా సరే ఫోర్స్ఫుల్గా కేసు ఫైల్ చేయాల్సిందే అంటున్నారు కాబట్టి వీరికి పాపం మీరు వెసులుబాటు కల్పించడానికి ఏమన్నా ఆస్కారం ఉందా అన్నప్పుడు సరే మంచిది, నేను కూడా పై వారికి చెప్పుకోవాలి కాబట్టి తద్వారా ఒక 3 లక్షల రూపాయలు వాళ్ళను గిఫ్ట్గా ఇవ్వమన్నారు లంచంగా.
ఓ. ఆ! ఆ! హ్మ్. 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 ఓకే. అంటే ఇలా ఈ 3 లక్షలలో పై వారికి కూడా వాటా పోతదన్నట్టా?
ఈయన నాకు చెప్పిన అంశం అదే సిఐ గారు.
ఓకే. ఓకే.
ఇది అంతా ఆయన ఛాంబర్లోనే జరుగుతూ ఉంటుంది ఈ చర్చ.
మీరు ఇక్కడ కీలకంగా ఒక వాక్యం చేసిర్రు.
ఇది
ఏందంటే నేను సిఐ చాంబర్ లోపలికొచ్చి బాత్రూమ్ అంటే చాంబర్ లోపల బాత్రూమ్ ఉందా?
అవునండి, సిఐ గారి టేబుల్ పక్కన పర్సనల్ క్యాబిన్లో పర్సనల్ బాత్రూమ్ ఉంటుంది, నాలుగు వైపులా కెమెరాస్ ఉంటాయండి, సీసీ కెమెరాలు ఆయన క్యాబిన్లో.
క్యాబిన్‌లో. ఆ! ఓకే. మీరు ఏమన్నారంటే నీ బాత్రూమ్ బకెట్‌లో పైసలు పెట్టు అని ఆయన అన్నాడా? మీరు అన్నారా?
రైట్ అండి, నేను చెప్తాను.
ఓకే.
అయితే అన్న తర్వాత వారు పాపము మరొక కాస్త టైం అడిగినారు డబ్బులకి, డబ్బులు అడ్జస్ట్ చేసుకున్నారు.
ఆ!
హుటాహుటిన 3 లక్షలు కావు కదండి, అడ్జస్ట్ చేసుకున్నారు, డబ్బులు పట్టుకొని వచ్చిండ్రు.
అవును. ఆ!
వచ్చిన తర్వాత సరే మీకు ఎందుకు ఇక నేను చూసుకుంటా, మీరు ఇక మీ పైన పిటిషన్ లేదు, కేసు లేదు, మీరు వెళ్ళిపోండి అన్నారండి.
ఆ! హ్మ్.
అన్నాక వీరు బయటికి వచ్చిర్రు వీళ్ళు ముగ్గురు.
ఓకే.
నేను మాత్రం సిఐ ఛాంబర్లోనే ఉన్నాను.
హ్మ్.
నా కవర్లో ఆ 3 లక్షల కవర్ నా చేతిలో ఉందండి.
ఓకే. ఓకే.
ఉన్నప్పుడు నేనేం చేసిందంటే, సార్ మరి ఇది ఎవరికి ఇవ్వాలి ఏంటి అని అన్నాను.
హ్మ్.
వాళ్ళకి వీళ్ళకి ఏంది సార్, చక్కని ఒకసారి బాత్రూంలో ఆ బకెట్లో పెట్టమన్నారండి
హ్మ్. ఆ!
3 లక్షల కవర్. నేను సరాసరి బాత్రూంలోకి వెళ్ళిపోయి ఆ 3 లక్షల కవర్ అందులో తెచ్చిన.
ఆ! హ్మ్.
ఓకే సార్, ఈ పని కాకుండా ఏదైనా జెన్యున్ సబ్జెక్ట్ ఉంటే నేను వస్తాను, మీరు వచ్చి ఇన్ని రోజులైనా నేను మిమ్మల్ని కలవలేదు, ఎందుకు అని అంటే ఇది కేవలం జెన్యున్ సబ్జెక్ట్ అయితేనే వస్తాను సార్ నేను, అయినా సరే మీ పైన ఒత్తిడి ఉన్నది అన్నారు కాబట్టి మీరు చెప్పిన పని నేను చేసిన, ఇప్పుడు పాపం వీళ్ళైతే సేఫ్ కదా అన్న, మీకు ఎందుకు సార్ నో ప్రాబ్లం అన్నారండి.
ఆ! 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 హ్మ్. ఆ!
అన్నాక సరే ధైర్యంగా నేను వెళ్ళొచ్చిందండి. ఇంకా పాపం వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు.
ఓకే.
ఇది అయిపోయిన మనీ బకెట్లో బాజాప్తా నేను పెట్టినా, నేను ఇప్పుడు కూడా మీ ద్వారా నేను ఉన్నతాధికారులకు అప్పీల్ చేస్తున్నానండి.
నువ్వు మనీ అక్కడ
నా మాటని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఒకటే ప్రశ్న, సిఐ గారితోని నాకు ఫోన్లో ఆర్గ్యుమెంట్ జరిగినప్పుడు కూడా చెప్పినాను, ఒక ప్రైవేటు వ్యక్తి సిఐ గారి బాత్రూంలోకి పోయే అంత రైట్స్ ఉంటాయా? నేను ఒక థర్డ్ పర్సన్ అన్నాను.
అవును, మీరు క్లుప్తంగా మీరు
లేదు, నువ్వు యూరిన్ వస్తే నువ్వు పోయవచ్చు కదా అన్నారు ఆయన. అంటే నేను అన్నాను, అరే బయట టాయిలెట్స్ ఉన్నాయి కదా స్టేషన్లో.
అవునవును.
రెండొక క్వశ్చన్, నేను అధికారులను మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏమని, దయచేసి 28 నుండి నవంబర్ 30 వరకు మీరు ఆ సీసీ ఫుటేజ్లు తీయండి.
అవును, బయట వస్తుంది.
తీసినప్పుడు సాబీర్ అనేటువంటి వ్యక్తి బాత్రూంలోకి కవర్తోని పోయిండు. ఆ కవర్ తీసుకుని ఆయనతో నేను మాట్లాడేది, ఆయన నాకు చెప్పేది, ఒకవేళ దానిలో ఆడియో వింటే ఇంకా అదృష్టం, కేవలం ఫుటేజ్లో వీడియోనే ఉందన్నట్టయితే దానిలో తేట తెల్లం అయిపోతుంది కదా.
అంటే సాజిద్ గారు ఒక్క నిమిషం.
నేను బాత్రూంలోకి పోయినా చెప్పండి.
మీరు ఆ 10 నిమిషాల ఆడియోలో మీరు మాట్లాడింది పూర్తిగా విన్నాం. కాకపోతే అక్కడ మీరు ఏమంటున్నారంటే, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, వీడియో ఉంది, అది బయట పెడతా అంటే సిఐ గారు రండి మాట్లాడుకుందాం అంటాను, కానీ బయట పెట్టమని మాత్రం అనట్లేదు.
అయితే నేను ఇక్కడ జరిగింది చెప్తాను వినండి. అన్న తర్వాత నేను వారికి చెప్పిన, నేను అక్కడ 3 పదాలు అన్నా అండి. ఒకటి ఫస్ట్ పాయింట్, మిమ్మల్ని బయట ఫస్ట్ నేను అడిగిన క్వశ్చన్, 3 లక్షల రూపాయలు తీసుకున్నారు మీరు, మళ్ళీ బాధితులపైనే ఎందుకు ఎఫ్ఐఆర్ చేసిండ్రు అని అడుగుతానండి నేను ఫస్ట్ క్వశ్చన్ ఆయన.
ఓకే.
ఆ ఆడియోలో మీరు క్లియర్గా వినండి. దాని తర్వాత నేను ఈ మాట కూడా అన్నానండి, సిఐ గారు మీరు చేసింది తప్పు.
అవునవును, విన్నాను.
ఇంకొకటి, నేను వారిని ఏకవచనంతో పిలుస్తానండి, ఏ వరంగంటి వారు, ఏ రవి అని పిలుస్తాను.
మీకు ఆ సన్నిహితం ఉందేమో.
సెకండ్ క్వశ్చన్, సన్నిహితం కాదండి.
మరి
అయితే ఇక్కడ నా మాట పూర్తిగా వినండి, దయతో వినాలి. అయితే నేనేమంటాను, తద్వారా నువ్వు నన్ను నమ్మడమే మీరు చేసిన తప్పు అన్నానండి నేను సిఐ గారిని ఆ ఆడియోలో.
అవునవును
అన్నప్పుడు ఆయన ఏమంటారు అంటే, సాబీర్ ఏదో మనోడు అని ఇట్లా నిన్ను నమ్మడమే నేను చేసిన తప్ప అంటాడు.
అవునవును అవును, వాస్తవం.
అంటే అక్కడ క్లియర్ అయిపోతుంది. అయితే ఇక్కడ నేను మిమ్మల్ని ఇంకొక మాట చెప్తాను చూడండి. నేను పోలీస్ వారు ఈ సంఘటన జరిగినాక నేను 30వ తారీఖు డిసెంబర్ 30వ తారీఖు అండి నేను కొంచెం సైడ్కి వస్తున్నా.
వాయిస్ క్లారిటీ లేదు.
నేను డిసెంబర్ 30వ తారీఖు రోజు సాయంకాలం సుమారు 6:30-7 గంటల ప్రాంతంలో, అంటే ఇది మధ్యాహ్నం డిసెంబర్ 30కి నేను సిఐ గారితో ఆన్ ఫోన్లో మాట్లాడతా. మాట్లాడిన తర్వాత నేనేం చేస్తా అంటే, అరే డిసెంబర్ 31 రోజు మనం బయటికి వెళ్ళకూడదు, ఎందుకంటే సిచ్యువేషన్ బాగోదు అని చెప్పి నా మిత్రుడు మారపల్లి రాజు అని ఉంటాడండి, వాడితో కలిసి నేను నా ఇంటి పరిసరానికి పోతా ఉంటా ఒక షాప్ నుంచి. ఆ క్రమంలో ఒక వ్యక్తి వస్తాడండి, వచ్చి డైరెక్ట్ నేను సిఐ గారితో నేను మాట్లాడిన డే పరాసర్ వచ్చేస్తాడు, నన్ను ఇట్లా నెట్టేస్తాడు, వెంటనే పల్సర్ మీద ఇద్దరు వ్యక్తులు వస్తారు, నా మొబైల్ లాక్కెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. హుహు.
నా మొబైల్ లాక్కెళ్ళిపోయినారు.
ఆ!
వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకొక మీలాంటి జర్నలిస్ట్ మిత్రులు అడిగిండ్రండి, సాబీర్ మరి ఎన్ని రోజులు ఎందుకు వెయిట్ చేసినావు అని అంటే నేనేమన్నానంటే, సార్ యాక్చువల్ నా కుటుంబంలో 3 చావులు జరిగినాయండి ఈ మధ్యన, దానితో పాటు నేను నా చేయి ఫ్రాక్చర్ అయి ఉన్నానండి.
హ్మ్. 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 ఆ! ఓకే.
దీనిలో కూడా నేను బాగా రిక్వెస్ట్గా ఉన్నాను. సరే సిఐ గారు ఎందుకు ఆ మొబైల్ లాక్కపోయినారంటే అందులో ఈ ఆధారాలు ఉన్నాయి కదా అనే ఉద్దేశంగా ప్రైవేట్ వ్యక్తులను పట్టుకొని నా మొబైల్ లాక్కెళ్ళిపోయినారు.
ఆ! హ్మ్.
అప్పుడు రాజు అనేటువంటి వ్యక్తి నా పక్కనున్నాడు, మా సమీప కౌన్సిలర్ ఉన్నారండి 28th ward. వారు ఏ బాబు ఏంద్ర ఏంద్ర లొల్లి అన్నారు. వారు ఇట్లా చైర్లో నుంచి, సిమెంట్ చైర్లో నుంచి లేచే లోపల మొబైల్ తీసుకొని వెళ్ళిపోయినారు. అయితే నా అదృష్టం చూడండి, ఇక్కడ ఒకవేళ గనక నేను బిఎస్ఎన్ఎల్ వాడతానండి, ఇది యాక్చువల్ ఎక్కడ నెట్ కనెక్ట్ ఉండదండి, ఇది ఫస్ట్ పాయింట్ అండి.
హ్మ్. ఆ! ఆ!
అయితే ఈ క్రమం లోపల నేను అంతకు ముందే ఈ ఆడియో ఆయనకు నాకు జరిగినటువంటి సంభాషణ నేను ఇద్దరు మిత్రులకి షేర్ చేసుకున్నా కాబట్టి నా దగ్గర కనీసం ఈ ఆడియో మిగిలిపోయిందండి.
ఆ! హ్మ్. హుహు. ఓకే. ఓకే.
లేకపోతే ఈ సాక్ష్యం కూడా ఉండకపోయేదండి. యాక్చువల్ బేసిక్ జరిగింది ఇదండి. అయితే నేను మీతో అప్పీల్ ఏం చేస్తున్నా అంటే, ఇదంతా కాదండి, ఇదంతా కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఫస్ట్ సబీర్ అనేటువంటి వ్యక్తి మిమ్మల్ని ఆ రకంగా రైల్వే స్టేషన్ ముందుకు వచ్చినా ఇట్రా వచ్చి చేయలేపు, సివిల్ డ్రెస్లో సింగిల్ రా, చేయలేపు ఊపు అని చెప్పి మాట్లాడినప్పుడు సబీర్ నేను వస్తున్నా అంటారు, మాట్లాడుతూ అంటారు, టెస్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఆయన నుంచి తప్పు జరగకపోయినట్టయితే నిజానికి నేను అంత మాట్లాడేటప్పుడు పోలీస్ వారికి టెక్నాలజీ ఎక్కువ ఉంటుందండి, సాంకేతిక నిపుణత.
హ్మ్. అవును. అవును.
నేను వెంటనే వేరే మొబైల్ కూడా వాడుతున్నా కదా, అది కూడా ఆండ్రాయిడ్ ఫోన్ అండి.
హ్మ్.
ఆయన నా లొకేషన్ ట్రేస్ చేసి ఫస్ట్ ఆయన టీంలు పంపించాలి నా దగ్గరికి, పంపించి వెంటనే తీసుకుపోయి నన్ను తొక్కాలి, లేకపోతే అధికారితో ఎట్లా మాట్లాడినావు అని చెప్పి నా పైన 353 నా పైన బుక్ చేయాలి, విధులకు ఆటంకం కలిగించిందని ఏమన్నా కానివ్వండి, అవునా కాదా?
అవునవును. ఓకే. అవును. కానీ మీ ఆడియోలో ఎందుకు బాగా తడబడుతూ ఉన్నారు మీరు?
నేను చెప్తున్నాను కదండి, నా చెయ్యి ఉన్నది చూసినారా, నా చెయ్యి ఇప్పుడు కూడా నా గొంతు కొంచెం వైబ్రేట్ అవుతుంది, ఇంకా నేను ఆరోగ్యపరంగా క్యూర్ కాలేదండి నేను.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకు అనంటే కొంచెం ఇంట్లో 3 చావులండి, ఆ 3 చావులు అదొక అంశము, రెండొకటి నా చెయ్యి ఫ్రాక్చర్ కావడము, దాని ద్వారా కొంచెం ఆరోగ్య సమస్య ఉంటుంది కదండి.
హ్మ్. ఓకే. హ్మ్. అవునవును. ఓకే. ఓకే సాజిద్ గారు లైవ్‌లోకి వచ్చినందుకు. మీ వర్షన్ అట్లే సిఐ వర్షన్ కూడా ఇందాం.
ఓకే డన్ అండి. మరి నేను లైన్లో ఉండనా కట్ చేయను?
లేదు లేదు, ఆయన సపరేట్ తీసుకుందాం.
ఓకే, సపరేట్ తీసుకుంటారు.
Right right. Thank you.
Thank you అండి. నేను మీ ద్వారా ఇంకొకసారి సార్ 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 sir sir మరొక అప్పీల్ చేస్తున్నా, దయచేసి ఉన్నత అధికారులు స్పందించండి.
చెప్పండి చెప్పండి తొందరగా.
స్పందించిన తర్వాత ఇంకొకటి ఉందండి, దీని అంశం మంచిగా దయతో వినాలి. సారీ, నేను ఆ వీడియోలో చెప్పలేకపోయినా. అయితే నిన్నటి రోజున మధ్యాహ్నము నేనేం చేసినంటే the fourth estate అని ఒక గ్రూప్ ఉంటుందండి.
ఓకే.
ఈ ఆడియో సిఐ గారికి నాకు జరిగినటువంటి ఆడియో ఆ గ్రూప్లో పెట్టినానండి. పెట్టి రెస్పెక్టెడ్ ఏసీపీ గారికి పెట్టినాను, సిపి గారికి పెట్టినాను. పెట్టిన వెంటనే ఒక అర్ధ గంట లోపల ఒక వ్యక్తి నా ఇంటికి వచ్చిండండి. ఇది లైవ్, ఇది కూడా నా ఇంటి పరిసరాలను గమనించవచ్చు, సీసీ ఫుటేజ్.
ఓకే.
వచ్చిన తర్వాత సార్ మాట్లాడతారు, రెస్పెక్టెడ్ ఏసీపీ గారు లైన్లో ఉన్నారు అన్న తర్వాత నేను వారికి మంచి రెస్పెక్ట్ ఇస్తానండి, నా దృష్టిలో ఆయన జెన్యున్ ఆఫీసర్ అండి, ఓకే, శ్రీనివాస్ జీ గారు అని.
ఓకే.
అయితే ఆయన ఏమన్నారు, అరే సాబీర్ ఏదన్నా ఉంటే నువ్వు నాకు చెప్పాలి కదా, నేను నీ యాక్టివిటీస్కు నేను చాలా రెస్పెక్ట్ చేస్తా, వన్ మిస్టేక్ అయినప్పుడు మరి ఏంట్రా పరిస్థితి అంటే, సార్ నా ఆరోగ్యం సహకరించలేదు, నేను ఒక 2 రోజుల తర్వాత వచ్చి కలుస్తాను, నేను రెస్ట్లో ఉన్నాను అన్నానండి. అంటే వెంటనే వారు లైన్లో ఉన్నారు, నా మొబైల్ వచ్చిన పిల్లానికి ఇచ్చినాను, ఆ ఆడియో ఏదైతే నేను వైరల్ చేసినానో వారు వ్యక్తిగతంగా డిలీట్ చేసిండ్రండి. ఏది మా ఇద్దరు సంభాషణ ఏసీపీ గారు లైన్లో ఉన్నప్పుడే చేసిన తర్వాత అప్పటికే ఏంటి అని అంటే ఈ ఆడియో అనేది అప్పటికే వెళ్ళిపోయిందండి, స్ప్రెడ్ అయిపోయింది.
ఓకే. ఓకే.
కాబట్టి ఈ రోజు కూడా నా దగ్గరికి అంటే నాతో మాట్లాడడానికి లేదా సయోధ్య కోసం ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చిందండి, 3 లక్షల లంచం ఇచ్చాను కరీంనగర్ జిల్లా ఎడిషన్లో, 3 లక్షల లంచం తీసుకొని కేసు ఎందుకు పెట్టావు, సిఐ గారితో వ్యక్తి వాగ్వాదం, వైరల్ అవుతున్న ఆడియో అని.
వచ్చింది. ఓకే.
అది వచ్చిన వెంటనే ఇప్పటికైనా కానీ సెడ్యాక్ కమ్మనని చెప్పి కొంతమందిని నా దగ్గరికి పంపించినప్పుడు నేనేమన్నాను, సిఐ గారు మహా అంటే 6 నెలలు ఉండొచ్చు ఇక్కడ, ఆయన చేసింది తప్పు, ఒకవేళ నేను గనక ఇప్పుడు మీడియా ముందర ఈ సంజాయిషి నేను ఇచ్చుకోకపోయినట్టయితే నాకు మంచి పేరుంది సమాజంలో సామాజిక కార్యకర్తగా, కాబట్టి నేను ఖచ్చితంగా ప్రెస్ కండక్ట్ చేస్తాను, నేను ఖచ్చితంగా మాట్లాడతాను. ఎందుకు అనంటే నాకు సహకరించింది ప్రతిసారి మీడియా కూడా ఏంటి అని అంటే అండి, దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎదుటి వ్యక్తి సంజాయిషి తీసుకున్నాకే మాత్రమే ఆ వృత్తిలో ఉంటుందండి, ఎందుకంటే సమాజ సారథులు మీరు కాబట్టి.
ఓకే.
నేను ఖచ్చితంగా ఈరోజు ధైర్యంగా బయటకు వచ్చిన, మీకు నా బయట ఇచ్చిన, నేను ఆధారాలు ఇచ్చిన, ఇప్పటికి కూడా మళ్ళా నన్ను ఫేక్ కేసుల లోపల ఇరికించకుండా రెస్పెక్టెడ్ ఉన్నతాధికారులు కేసును క్షేత్రస్థాయి లోపల పరిశీలించండి. రెండో అంశం కూడా చెప్తానండి, ఎవరైతే బాధితులు ఉన్నారో 3 లక్షలు ఇచ్చిన వారు, వారితోని కూడా వీళ్ళు లాలూచి పడచ్చు, ఎందుకంటే నేను పడలేదు కాబట్టి. మీకు ఎందుకయ్యా మీ మీద ఉన్నటువంటి కేసులు మేము తొలగించుతాము, మీరు అసలు సాబీర్కు మేము 3 ఇయ్యలేదు, మా ద్వారా సిఐ గారికి ఇయ్యలేదు అని కూడా చెప్పించే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇది పక్కా.
Okay
అందుకోసమే నేను ఏమంటున్నా అంటే please capture the CCTV footages in chamber in CI.
okay okay, thank you, thank you.
Thank you, thank you, thank you, thank you.